नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
దాదాపు ఒక ముప్పై నలభై సంవత్సరాల నుంచి రైతుల యోగక్షేమాలు కోరుతూ వాళ్ళకి ఏదైనా కానీ బోరు వేయడం కానీ దానికి సరైన మంచి మెటీరియల్ తెచ్చి ఇలా వెంకట సాయి ఇంజనీరింగ్ వర్క్ నుంచి బోరు పైపులైనా స్టాండర్డ్ ఉంటాయి. ఈ నల్లి పైపులు ఇంత అంతకంటే బాగుంటాయి. ఇవి అందరూ రైతులు సద్వినియోగం చేసుకోవాలి. రాజన్న జిల్లా రైతులందరూ ఇవి వీళ్ళ దగ్గర బ్రాండెడ్ ఉన్నాయి. వీళ్ళందరూ కొనుగోలు చేసి ఆ, వెంకట సాయి ఇంజనీరింగ్ వర్క్ కంపనీ పూర శ్రీనివాస్ గారిని మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. చాలా వరకు కొన్ని సంవత్సరాల నుంచి ఈయన సేవలు అందిస్తుండు. రైతులందరూ ఈయనకు ధన్యవాదాలు తెలపాలని కోరుతున్నాము. దయచేసి ఎక్కడున్నా మీరు మీరు ఎవరైనా ఇక్కడనే తీసుకోవాలి. వెంకట సాయి ఇంజనీరింగ్లోనే బోరు వేయడానికైనా ఇలా తక్కువ రేట్ల తక్కువ మార్జిన్లు ఇస్తాడు ఈయన. ధన్యవాదాలు, thank you.